Alambadi Azmi ఈ పేరు మీరు ఎక్కడా వినుండకపోవచ్చు. ఇతను 90 సంవత్సరాల వయసున్న 5 సార్లు MLAగా గెలిచిన నాయకుడు. ఈయన గారంటే ఉత్తరప్రదేశ్ ఆజంగఢ్ నిజామాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన MLA ఇతడు. ఈయన గారు 90 సంవత్సరాల వయసున్న ఇప్పటికి కూడా నడుస్తూ తిరుగుతూ ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను తెలుసుకొని పరిష్కారం చేస్తూ ఉంటారు. ఈయన గారు 5 సార్లు గెలవడం అనేది చాలా పెద్ద రికార్డ్. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ అనగానే గ్యాంగ్స్టర్స్, మాసెస్, అక్కడ ముఖ్యంగా ముస్లింల జనాభా ఎక్కువ ఉంటుంది. మరియు మన భారతదేశంలో 28 రాష్ట్రాల్లో అత్యధిక జనాభా ఉండే రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఉత్తరప్రదేశ్. అలాంటి ఉత్తరప్రదేశ్ నుంచి ఈ MLA గారు ఆయన ఇప్పటి వరకు ఓట్లకు నోట్లు ఇచ్చి ఎరగరు. ఈయన ప్రచారంలో కూడా చాలా సామాన్యంగా వెళ్ళి ఓట్లు వేయమని వేయించుకొని గెలిచే నాయకుడు. ఈయన గారు ఎక్కడ కూడా కరప్షన్కి కానీ, ఈయన గారు ఎక్కడ కూడా ఎటువంటి ప్రోటోకాల్స్, హంగు హార్బాటాలు, కాన్వాయిలు, పోలీస్ ప్రొటెక్షన్లు లేకుండా చాలా కామన్ మెన్గా ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా 90 సంవత్సరాల వయసులో కూడా ప్రజలలో తిరుగుతూ మమేకమైతూ వారి సమస్యలను పరిష్కరిస్తూ హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని అభివృద్ధి మంత్రంగా ముందుకు సాగుతున్న మన MLA గారిని చూస్తే ముచ్చటేస్తుంది. మనం రాజకీయాల గురించి ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడుకుంటాం, రాజకీయ పార్టీల గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటాం, కానీ మనం పాజిటివ్గా మాట్లాడుకోవాలి. రాజకీయాలలో కూడా కొందరు MLAలు alambadi azmi లాంటి వాళ్ళు ఉంటారు. ఆయన నేటికి కూడా సైకిల్ పై తిరుగుతారు. ఒక డొక్కు అంబాసిడర్ ఉండే దాన్ని వదిలేసి కొంచెం ఇప్పుడు బొలెరోలో తిరుగుతున్నారు. అది డిస్టెన్స్ ఎక్కువైంది కాబట్టి అంతే తప్ప ఈ MLAకు ఉన్నంత పేరు ఉత్తరప్రదేశ్లో వేరే ఏ MLA కూడా లేదు. అటు ములాయం సింగ్ యాదవ్తో అఖిలేష్ యాదవ్ గారికి భుజాన చెయ్యేసి మాట్లాడగలే వయసు, అనుభవం, సత్తా మనం alambadi azmi గారిది. మరింకెందుకు ఆలస్యం, ఇటువంటి రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేసేవారు, కరప్షన్ కి దూరంగా ఉండేవారు. ఇంకొక చాలా ఆసక్తికర విషయం ఏమిటంటే alambadi azmi గారు మెకానికల్ ఇంజనీర్. ఆయన స్వాతంత్రానికి 15 సంవత్సరాల ముందు పుట్టిన మన alambadi azmi గారు ఇంతటి ఘనతను సాధించారు. ఇటువంటి సక్సెస్ స్టోరీలని, ఇటువంటి మంచి రాజకీయ నాయకుల ఏదైతే కథలు ఉన్నాయో, సాధనలు ఉన్నాయో అవి ప్రజల్లో తీసుకెళ్లి ప్రజల్ని మనం ఏదైతే చైతన్యపరచాల్సిన మరియు వారిలో ఒక ఆలోచన రేకెత్తించాల్సిన అవసరం ఉంది. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.